చేయకుండా అట్లే బరువు అయిపోయింది.
చాయ్.
చాలు, చుట్టూ తిరుగుదామా ఒకసారి.
అటు సైడ్
కుంటున్నాయిగా. ఒక్కసారే తీసేసా నేను, నన్ను తీయక.
వేయి స్తంభాల గుడి ఫ్రెండ్స్. హన్మకొండలో ఉన్నాను కదా, అందుకనే వచ్చాను చూద్దామని. ఇవాళే ఫ్రీగా ఉన్నాం. చాలా బాగుంది. చిన్న చిన్న శిల్పాలు భలే చెక్కారు ఫ్రెండ్స్. ఓయ్.
అవన్నీ స్తంభాలేనా?
నువ్వేం చూస్తున్నావు?
ఏ నెంబర్స్ లేవు, అది స్తంభాలు.
నువ్వు చూడు ఏం చూస్తున్నావు? ఇది అన్నీ చూడాలి.
గుడి అమ్మా, ఇది గుడి. అది వెయ్యి స్తంభాల గుడి, అది వేరు.
ఎంత బాగున్నాయో చూసావా శిల్పాలు చెక్కినాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, నాకైతే నచ్చినాయి. ఈ స్టెప్స్,
చూసా, మొత్తం చూసా, ఒక్కసారి రౌండ్ వేసేసా.
చిన్ని చిన్ని ఫ్లవర్స్ చెక్కారు ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా? భలే ఉన్నాయి, భలే చెక్కారు. ఎంత సన్న సన్న డిజైన్స్.
అందరు ఫొటోస్ దిగుతారు. చూసిద్ది, చూపిస్తాడు.
అటు ఎటు శివుడు ఉంటాడు అటు కదా, అటు శివుడు ఇటు
ఇలా ఏం లేదు.
ఏం లేదా?
వర్షమూలు ఎక్కడే చూపించేది
కాదంటగా. లోపలికి వెళ్దాం పారాదు.
ఇదే నెంబర్స్ వేసారు, 1000 పిల్లర్స్.
అది అదే నేను అంటుంది.
నెంబరింగ్ ఉన్నాయి మొత్తం 1000 పిల్లర్స్. వీటికి నెంబరింగ్ కూడా ఉన్నాయి.
9 1 ఎక్కడుందో,
ఏమి చెక్కారు.
1 ఎక్కడుందో.
వన్ ఎతకాలంటే చాలా టైం పట్టిద్ది. ఇది అసలు అంత రాళ్ళు ఎలా ఎక్కారో, ఎలా సెట్ చేశారు. అబ్బా, ఈ చిన్ని డిజైన్ భలే ఉంది. చిన్న చిన్న డిజైన్లు భలే చెక్కారు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. లోపల కూడా చూపెడతాను.
ఏంటిదో.
పైన కూడా బాగున్నాయి ఫ్రెండ్స్ అసలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీలక్ష్మికామ.